ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం ద్వారా మన వ్యక్తిగత సమస్యలైనా సామాజిక సమస్యలైనా మనమే పరిష్కరించుకోగలుగుతామని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు సభ్యులు ఉద్దేశించి హితబోధన చేశారు.
స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం చంద్రపాలెం శాఖ వారి ఆధ్వర్యంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారి అధ్యక్షతన జ్ఞాన చైతన్య సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈనాటి సభలో తాత్విక బాల్య వికాస చిన్నారులు ఉమావర ప్రసాద్, చాందిని, ఉషా కిరణ్, హరతేశ్వరి, కృష్ణప్రసాద్, లహరి, ఉమాదేవి, ఈశ్వరులు చెప్పిన ప్రసంగాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సాధన వెంకటేశ్వరరావు, శాంతికుమారి దంపతులు, గొల్లపల్లి నూకరాజు, వీరమణి దంపతులు స్వామివారిని శాలువతో సత్కరించారు. సాధనాల వెంకటేశు, శ్రీమతి వీరమణి దంపతులు స్వామివారిని పుష్పమాలాకృతులు చేశారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది సభ్యులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ గృహములకు పయనమయ్యారు. అదేవిధముగా కాలగతిలో చూస్తూ చూస్తూనే ఒక సంవత్సరం గడిచిపోయింది, కొత్త సంవత్సరం ప్రవేశించింది. అలా కాలం మార్పును గమనిస్తూనే ఉన్నాం. అలాగే కాలంతో పాటు ఆధ్యాత్మిక పురోగతి ఏ మేరకు సాధిస్తున్నాము అనే మార్పును కూడా గమనించవలసిన ఆవశ్యకత మానవుపై ఉందన్నారు. కాలం భగవత్ స్వరూపంగా ఉంది. భగవంతుని విషయంలో ఎంత అప్రమత్తంగా ఉంటున్నామో కాలం విషయంలో కూడా అంతే అప్రమత్తంగా ఉండాలని వారు హితబోధ చేశారు. ఈ కొత్త సంవత్సరంలో సాధించాల్సిన ఆధ్యాత్మిక లక్ష్యాలను నిర్ణయించుకోవాలని వారు తెలిపారు. ఆ లక్ష్య సాధనకు అనుగుణంగా ప్రణాళిక వేసుకోవాలని వారు తెలిపారు. అలా భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అలవాటు చేసుకుంటే మన జీవిత లక్ష్యాలు నెరవేరబడతాయని వారు తెలిపారు. కాలం ఎల్లప్పుడూ ఒకేలాగుండదు, కష్టం ఎప్పుడూ మనతోనే ఉండదు. వయసుతో పని లేకుండా జీవితం ప్రతిరోజు ఏదో ఒక పాఠాన్ని నేర్పుతుందని వారు తెలిపారు. అది గ్రహించే సామర్థ్యము మనలో పెంపొందించుకోవాలని వారు తెలియజేశారు. జీవితం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే కాదు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నిన్ను కొత్తగా సృష్టించుకోగలగాలని వారు తెలియజేశారు.
వెరీ గుడ్, చప్పట్లు గట్టి కొట్టండి. మరి అబ్బాయి ఎల్కేజీ చదువుతున్నాడు, యూకేజీ, చాలా చక్కగా చెప్పాడు. అబ్బాయికి అభినందనలు. అమ్మ పిల్లలందరినీ తీసుకుని రామ్మ, నువ్వు కూడా ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చిన అమ్మాయి
నిజంగా మనకు భగవంతుడి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయి కనుక మనం ఆ ఆశీస్సులు పొందడానికి మనందరం కూడా ఈ ఈ యొక్క మూడు మొక్కల యజ్ఞాన్ని భాగస్వాములు కావాల్సిందిగా నా యొక్క మనవి.
పిల్లలంతా కూడా.
ఎంతోమంది బాల తాత్వికుల్ని అనేక తాత్వికమైనటువంటి పుష్పాలుగా మార్చి ఈనాడు వారు ఒక మహోన్నతమైనటువంటి శిఖరానికి తాత్విక తత్వవేత్తలుగా సమాజంలో ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి స్థితిగా తీసుకురావడం జరిగింది. అంచేత ఈ ఆధ్యాత్మిక తాత్విక పుష్పాలు సమాజంలో పరిమళింపబడినప్పుడు, వికసింపబడినప్పుడు ఆ తాత్విక పుష్పాల యొక్క సువాసన సమాజాన్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దగలిగేటువంటి స్థితి మన తాత్విక బాల ఈ తాత్విక బాల వికాస్ ద్వారా భవిష్యత్తులో ఒక మంచి
నమస్కారం సభ్యులందరికీ నా నమస్కారములు. నేను చెప్పబోయేది పద్యం భావం. నిష్ట లోపల లక్ష్యం అదే దైహికము జగన్నాటకంబు. భావం: నిష్టతో సాధననే లక్ష్యముగా పెట్టుకుని సాధన చేసి ఆత్మ తేజస్సును గ్రహించి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వారికి ఈ జీ- ఈ జీవితం ఒక జగన్నాటకంగా వేరైనా సాధన ఒకటే. అది జీవాత్మను పరమాత్మగా మార్చుకోవడం. మానవునికి పంచేంద్రియాలు ఏ విధంగా పనిచేస్తాయో అదే విధంగా ఈ ప్రకృతికి పంచభూతాలు పంచప్రాణాలు.